శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number triple eight triple four six five eight four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. మరి ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ గుడ్ న్యూస్ నీకోసమేనమ్మా. నిన్ను వద్దు అనుకుని వెళ్ళిన నీ బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా మంచి మార్పు రాబోతుంది. వెంటనే వినిబిడ్డ, సంతోషిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా ఉన్నావో, నీ పరిస్థితి ఏమిటో నాకంతా కూడా తెలుసు. ఇక నా వల్ల కావడం లేదు బాబా, నేను ఈ పరీక్షల్లో ఓడిపోయాను, నువ్వే నెగ్గావు. ఈ జీవితకాల పరీక్షలో కాలం పెట్టేటటువంటి పరీక్షలు నన్ను ఎలాగైనా సరే ఓడించావు కదా బాబా. ఇక భరించేటటువంటి ఓపిక గాని తట్టుకునేటటువంటి శక్తి గాని ఈ రెండు నాలో లేవు, అన్నీ కోల్పోయాను. ఇకనైనా సరే నా నుండి దయుంచి కష్టాలు ఊపి నుంచి నాకు ఉపశమనం కలిగిస్తావా లేదా? నిన్నే కదా నమ్ముకున్నాను తండ్రి. నువ్వు కూడా నన్ను ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కడిని చేసి ఎలా వదిలేయాలనిపించింది చెప్పు బాబా. ఇంకా నాకు ఎవరు దిక్కు, నాకు ఎవరు దిక్కే లేరు. అందరూ ఉన్నా కూడా అనాథలాగే నేను జీవిస్తున్నాను తండ్రి. నా మనసులో ఉండేటటువంటి ఎన్నో భయాలు బాధలు ఎవరికీ చెప్పుకోలేక నాలో నేను ఎంత బాధపడుతూ ఉన్నానో నీకు కూడా తెలుసు కదా. నీకు తప్ప మరి ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే నన్ను పూర్తిగా అర్థం చేసుకునేవారు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నా sai మాత్రమేనని నేను ఎన్నోసార్లు అనుకుంటూనే ఉన్నాను తండ్రి. కానీ నువ్వు కూడా నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా ఇలా ఒక్కడినే చేసి ఒంటరిగా వదిలేశావు బాబా. ఏ క్షణంలో అయినా సరే నిన్ను కూడా నేను కోల్పోతానేమో అని ఎంతో బాధపడ్డానో తెలుసా. నన్ను నా బాధని నువ్వు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోరని నేను అనుకున్నాను. కానీ అదంతా కూడా నా పిచ్చి ప్రేమ అన్నట్లుగా నన్ను ఒంటరి చేశావు బిడ్డా.
చూడు బిడ్డా, విధిరాతను సైతం ఎదిరించే శక్తి నువ్వు చేసేటటువంటి కొన్ని కొన్ని పనులపైనే ఆధారపడి ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రోజు అంతా కూడా నీకు మంచి జరుగుతుంది బిడ్డా. కానీ చెడు పనులు చేసుకుంటూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఏదో ఒకనాడు పతనమవ్వక తప్పదు. ఇదొక్కటే గుర్తుంచుకో బిడ్డా. అందుకే విధిరాత కంటే కర్మఫలం చాలా గొప్పదని ఎన్నోసార్లు నీకు చెప్పాను. ఎన్నో రోజులు ఎంతో సంతోషంగా నీ బంధంతో కలిసిమెలిసి ఉంటూ ప్రతి పనిలో కూడా అతని వెనక అండగా తోడుగా నీ బాధ్యతను నువ్వు చాలా గొప్పగా నిర్వర్తించావు. అయితే కొన్ని కొన్ని అనుమానాల వల్ల నీ జీవితాన్ని ఏ విధంగా కోల్పోయావో చూసావా బిడ్డా? ఎలాంటి పరిస్థితి మీకు నువ్వుగా తెచ్చుకున్నావో ఒక్క మాట చెప్తాను, గుర్తుంచుకో బిడ్డా. తొందరపడి ఎప్పుడు కూడా ఎవరిని పూర్తిగా తెలుసుకోకుండా వారిని నిందించుకో. ఆ ఒక్క మాట అన్నాక నువ్వు వెనక్కి తిరిగి తీసుకోలేవు. మంచి మాటని తీసుకోలేవు, చెడ్డ మాటను కూడా తీసుకోలేవు కదా. మంచి మనుషులు నీకు ఎంత దగ్గరైనటువంటి నీ బంధం అనుమానం అనేటటువంటి ఒక పెనుభూతంతో నీ మాటలతో వారిని ఎంతగా హింసించావో ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. అలా హింసించే కదా నీ బంధాన్ని నువ్వు కోల్పోయావు. అంటే నువ్వు చెడ్డవారితో స్నేహం చేస్తూ వారు చెప్పే ప్రతి విషపు మాటలను కూడా నువ్వు నింపుకున్నావు. అలా నింపుకొని చివరికి ఏం సాధించావు చెప్పు? ఒక పెద్ద అగాధంలో పడేలా నిన్ను నువ్వుగా సృష్టించుకున్నావు. ముందు ముందు మీరు ఎలా ఉండేవారో ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. నీకంటే వారి గురించి ఎవ్వరికీ కూడా తెలియదు కదా. అయితే ఏది మంచిదో ఏది చెడో తెలుసుకునే జ్ఞానమైతే నీకు ఉందని నేను అనుకుంటున్నాను. అది నీ వలన కాకపోతే కనీసం మౌనంగానైనా సరే ఉండడం చాలా మంచిది బిడ్డా. అంతేగాని తెలిసి తెలియనటువంటి ఆలోచనలతో ఎవ్వరూ చెప్పినటువంటి మాటలు నమ్మి నీ మనసును నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు బిడ్డా. నీలో నాకు అమాయకత్వం, అజ్ఞానమే తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. నీలో ఎవ్వరిని కూడా నీ మాటలతో గాని నీ ప్రవర్తనతో గాని ఎన్నడూ కూడా బాధ పెట్టింది లేదు. అలా బాధ పెట్టేటటువంటి ప్రవర్తనైతే నా బిడ్డకి లేదని నేను నమ్ముతున్నాను. అది ఎప్పటి నుంచో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో బిడ్డా. నేను నీలో అంతకు ముందులా ఉండేటటువంటి ఒక మంచి మనసున్నటువంటి మనిషిని చూడాలని కళ్ళకంటున్నాను. ఇకనైనా నీ తప్పులు నువ్వు సరిచేసుకుంటావని నేను అనుకుంటున్నాను. ఇక నీ మనసులో ఉన్నటువంటి రహస్యాలు గాని నువ్వు పడేటటువంటి బాధ గాని ఈ బాబాకి తెలీదా చెప్పు? ఈ బాబాకి తెలియక లేకపోతే ఇంకెవరికి తెలుస్తుంది చెప్పు బిడ్డా. నేను ఎప్పుడు కూడా నిన్ను నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. అదంతా కూడా కేవలం నువ్వు భ్రమపడుతున్నావు బిడ్డా. నిన్ను నిన్ను ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను చెప్పు? అలా ఒంటరిగా విడిచిపెట్టి ఉంటే నువ్వు ఈ రోజుటి వరకు కూడా ఇలా ఉండగలవా? అసలు ఏ మాత్రం కూడా ఎత్తడానికి కూడా వీలులేనంత బరువైన రాళ్లను నీ హృదయంలో నింపుకున్నావని నాకు తెలుసు బిడ్డా. ఏ బాధనైతే నువ్వు అనుభవిస్తున్నావో అది అందరికీ కూడా తెలియకపోవచ్చు, కానీ నీ బాబాకి తెలియదని నువ్వు అనుకుంటున్నావు చూడు, అది నీ అమాయకత్వమే బిడ్డా. ఎవరో చెప్పినటువంటి చెడు మాటలు విన్నావు. అలా వినడం వల్ల ఎంత నష్టం జరిగిందో ఇప్పటికైనా అర్థమైందా బిడ్డా?
చివరికి నీకు అర్థమైంది ఏంటి? చెప్పిన వారి జీవితాన్ని మరలా మునుపటి సంతోషాన్ని అలాగే నీకు బంధాన్ని తెచ్చి ఇవ్వగలరా చెప్పు? నీ బంధాన్ని నీకు దగ్గర చేయగలరా చెప్పు? అలాంటి వారి మాటలు వినడం వల్ల చాలా ప్రమాదం. అసలు మీ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని పరిష్కారాలు కానీ, కొన్ని కొన్ని మంచి మాటలు కానీ, ఇలా మీ ఇద్దరికీ జరుగుతున్నటువంటి సంఘటన కానీ నువ్వు ఎందుకు బయట చెప్తున్నావు తల్లి? పరిష్కారమే లేనటువంటి గొడవల నుంచి, నీ సంతోషాలను మిమ్మల్ని చూసి ఓర్వలేని వారి నుంచి మీరు దూరంగా ఉండాలి తప్ప మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వారితో పంచుకోకూడదు బిడ్డ. మీ మనసును కష్టపెట్టేలా ఉండే విషయాలు మీరు ఎంత దూరంగా ఉంచగలిగితే అంత మంచిది. ఇప్పటికైనా సరే తెలుసుకుని సంతోషంగా ఉండు. పశ్చాత్తాపానికి మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు బిడ్డా. అలాగే వారే ముందు వచ్చి నాకు క్షమాపణ చెప్పాలి, వారే ముందు మాట్లాడాలి అనేటటువంటి ఈ యొక్క స్వార్థం కూడా నువ్వు ఒక్కసారి విడిచిపెడితే తప్పకుండా నువ్వు వారిని కోల్పోయాను అనేటటువంటి బాధని అసలు నీ మనసులో లేకుండా చేస్తాను బిడ్డ. ఎంత బాధని నరకాన్ని అనుభవించావు కదా. అలాగే ఎవరికైనా సరే ఈ భూమి మీద ఒక మనిషికి తోడనేదే తప్పకుండా అవసరం బిడ్డ. నీ పట్ల ఎదుటివారు కూడా అంతే గౌరవమైనటువంటి భావనతో నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డ. నీ ప్రేమపూర్వకమైనటువంటి పిలుపు కోసం వారు కూడా తపిస్తూ ఉన్నారు. ఈ చిన్నపాటి జీవితంలో మీకున్నటువంటి సంతోషాలు కేవలం ఒక చిన్న అనుమానం అనేటటువంటి భూతాన్ని చేర్చి మీ జీవితాన్ని తలక్రిందులుగా చేసుకోకండి. అలాగే మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి అసలు ఏమాత్రం కూడా అసలు స్థానం కల్పించవద్దు. మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని, సంతోషాన్ని, ఇలా ప్రతి విషయాన్ని ఏదైనా సరే కేవలం మీ ఇంటి వరకే పరిమితం చేయండి. అంతే తప్ప నలుగురికి పంచుకునేటటువంటి విషయాలు నలుగురితోనే పంచుకోండి. కానీ మీ ఇంట్లో జరిగేటటువంటి ప్రతి గొడవను కూడా బయట వారితో చర్చించుకోకండి. ఎవరు ఎలాంటి మనస్తత్వంతో ఉంటారో ఎవరికీ తెలియదు కదా. పైకి మాత్రం ప్రతి ఒక్కరూ కూడా మనతో సంతోషంగానే మాట్లాడతారు, మనతో ప్రతి ఒక్కరూ కూడా నటిస్తూ ఉన్నట్లుగానే ఉంటారు. కానీ ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారనేది మనకు అసలు ఏమాత్రం కూడా అర్థం కాదు. మనం నిండా మునిగిన తర్వాత గాని ఎవరేంటో అని తెలుసుకోవాలి బిడ్డ. అప్పుడు చేసేదేమీ లేక బాధపడ్డం తప్ప ఏదీ మిగలదు. ఏ విధంగా అయితే గోదావరి నది తనను చేరినటువంటి వర్షపు జలాలను సముద్రానికి చేరుస్తుందో, అదేవిధంగా నేను కూడా నా భక్తుల యొక్క కష్ట సుఖాలను, వారి ప్రతి ప్రార్థనను కూడా, పూజలను కూడా స్వీకరిస్తూనే ఉంటాను. మిమ్మల్ని ఎల్లవేళ కూడా కాపాడుకుంటూ వస్తాను బిడ్డ. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒంటరిని చేసి సంతోషపడేటటువంటి మానవుని అసలే కాదు బిడ్డ. నేను నా కర్తవ్యాన్ని మంచిగానే చేస్తున్నాను. నీ తరపున ఆ భగవంతుడికి చేర్చేటటువంటి బాధ్యత కూడా నేను తీసుకున్నాను. కాబట్టి ఈ రోజుటి వరకు నువ్వు ఇలా ఆనందంగా సంతోషంగా ఉన్నావంటే ఎప్పటికైనా సరే నీ తప్పును తెలుసుకున్నావు కదా. నీ బంధాన్ని నువ్వు స్వాగతించు. తప్పకుండా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. మునుపట్ల నీ జీవితాన్ని హాయిగా సాగించు బిడ్డ.
ఎప్పుడు కూడా ఎవ్వరి మాటలు వినకండి, అనుమానం అసలే పెట్టుకోకండి. మునుపట్ల మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగా గడపండి. మీరు సంతోషంగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని నా ఆశీర్వాదం మీకు నేను అందిస్తున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి శుభవార్త అయితే మనకి ఈరోజు అందించారండి. మరి మన బాబాగారు sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.